మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
హాయ్, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైన హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. మనకి ఒక హెల్త్ ప్రాబ్లం రాగానే మనం వెంటనే ఇంగ్లీష్ మందులకు వెళ్ళిపోతూ ఉంటాం. అంటే వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అలాంటి ట్రీట్మెంట్ తీసుకోవడం కంటే మన తాతలు ముత్తాతల కాలం నుంచి ఉండేది ఆయుర్వేదం. సో ఆయుర్వేదంలో ఒంటింటి చిట్కాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడున్న ఈ వింటర్లో దగ్గు, జలుబు అనేవి అసలు ఎట్లా అంటే ఒక దెయ్యంలా పీడిస్తూ ఉంటాయి. అసలు ఈ హెడ్ఏక్ కావచ్చు, సైనస్ ప్రాబ్లమ్స్ వల్ల ఇవన్నీ చాలామంది చాలా సఫర్ అవుతూ ఉంటారు. జలుబు, దగ్గు అనేది ఒకసారి వస్తే ఒక వారం పది రోజుల వరకు అస్సలు పోదు సార్. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దానికి ఏమైనా మీరు చిట్కాలు కానీ హోమ్ రెమెడీ ఏమైనా ఇస్తారా?
ఓకేమ్మా, చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. నిజంగా ఒక పట్టాన పీడించి వేధించేటువంటి సమస్యమ్మా, ఒక పట్టానలో కదమ్మా.
అసలు ఏమంటారు, ఏవైనా పెద్ద రోగం వచ్చేదానికంటే ఈ జలుబు దగ్గు వల్ల అయితే మాత్రం చాలామంది అసలు ఏం చేయలేము, అసలు ఏం చేద్దామన్నా కూడా ఒకలాంటి సోమరిపోతనం ఒకలాగా తిరుగుతూ ఉంటుంది మైండ్లో
ఎస్ ఎస్ అమ్మా, డిస్కంఫర్టు, బద్ధకము, లేజినెస్, కోపము, చికాకు ఇవన్నీ కూడా దాని ఒకదాని కూడా వస్తుంటాయమ్మా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు.
వస్తూ ఉంటాయి. ఎస్.
సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండేటువంటి ఔషధం చెప్తానమ్మా.
ఓకే.
సో జలుబు కావచ్చు, దగ్గు కావచ్చు, సైనసైటిస్ కావచ్చు, అదేవిధంగా ఈ అలర్జీ, ముక్కుల నుంచి నీళ్లు కారడము, కళ్ళు దురద పెట్టడము, తర్వాత ముక్కు దురద పెట్టడము, అదేవిధంగా ఈ ఆయాసం, గుర్రు గుర్రని పిల్లి కూతలు రావడము, ఇలాంటి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇలాంటి అనేక రకాలైన సమస్యలకు కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ తగ్గించేటువంటి యూనిక్ ఔషధాన్ని చెప్తానమ్మా నేను.
అన్నిటికీ ఒకటే ఔషధమా లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమన్నా?
అన్ని ఇలా అన్నిటికీ ఇదే పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
వావ్.
చాలా సూపర్ మెడిసిన్ అమ్మా. ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధం ఈ యొక్క రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నప్పటికీ చాలా అద్భుతంగా పనిచే అలర్జీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిస్తుందమ్మా ఇది.
యాక్చువల్లీ నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను ఏంటా హోమ్ రెమెడీ అని. ఎందుకంటే దగ్గు అనేది వాయిస్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఈవెన్ యాంకర్స్కి ఎక్కువ ప్రాబ్లం, సింగర్స్కి కావచ్చు, ఎక్కువ మాట్లాడే వాళ్ళకి, కాంటెంట్ క్రియేటర్స్కి, ఇలాంటి వారికి.
ఎగ్జాక్ట్
సో చెప్పండి సార్, చాలా ఆతృతంగా వింటున్నాను నేనైతే.
నాలుగే నాలుగు పదార్థాలమ్మా.
ఓకే.
సో అన్నీ మనకు దొరికేవి, అన్నీ తెలిసినామా, చెప్తే ఆశ్చర్యపోతారమ్మా ఇవన్నీ కూడా.
ఓకే.
శొంఠి అమ్మా, శొంఠి పొడి జస్ట్ ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే. సొంటి పొడి ట్వంటీ గ్రామ్స్.
మార్కెట్లో దొరుకుతాయమ్మా ఇవన్నీ. శొంఠి పొడి మార్కెట్లో దొరుకుతుంది, శొంఠి కొమ్ములు దొరుకుతాయి. అదేవిధంగా మిరియాలమ్మా, మిరియాలు కాస్త వేయించేసేసి ట్వంటీ గ్రామ్స్ మిరియాల పొడి తీసుకోవాలి. మిరియాలు వేయించిన తర్వాత పౌడర్ చేసి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. మంచిగా దాల్చిన చెక్కమ్మా, దాల్చిన చెక్కను కూడా పౌడర్ చేసేసి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
సో ఫోర్త్ వచ్చేసి లవంగాలు, లవంగాలు కూడా కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేయాలమ్మా.
లవంగం.
సో శొంఠిని దాల్చిన చెక్కను వేయించకుండా పౌడర్ తయారు చేయాలి. సో మిరియాలు అదేవిధంగా లవంగాలను మాత్రం వేయించాలమ్మా.
ఓకే.
మొత్తం ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ చొప్పున ఈ చూర్ణాలన్నీ తీసేసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ ఈ యొక్క సమస్యలన్నీ తగ్గించేందుకు ఔషధం రెడీ అయిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్. అన్నీ మంచి ఘాటుగా ఉంటాయి.
చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఆ!
సో అవి యాంటీబయాటిక్గా పనిచేస్తాయి, యాంటీ అలర్జీగా పనిచేస్తాయి, తర్వాత ఈ జ్వరం రాకుండా, తర్వాత ఈ లక్షణాలు రాకుండా ఉండేందుకు పనిచేస్తాయి, తర్వాత ఈ ఊపిరితిత్తులకి లంగ్స్కి మంచి శక్తినిచ్చేందుకు, ఇమ్యూనిటీ పవర్ బాగా ఇచ్చేందుకు ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి.
ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ తరచుగా పునరావృతం కాకుండా ఉండేందుకు ఈ ఔషధాలు ఉపయోగపడతాయి.
హ్మ్.
అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. మల్టిపుల్ బెనిఫిట్స్ అమ్మా.
ఓకే. అంటే ఎలా సార్ ఇవన్నిటిని పౌడర్ చేసి?
అన్ని పౌడర్ చేసి కలుపుకొనమ్మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పూట ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి పడుకుంటప్పుడు వన్ టు టూ గ్రామ్స్ అమ్మా.
హ్మ్. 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 ఓకే.
అంటే సమస్య మరీ తీవ్రంగా ఉంటే మ్యాక్సిమం రెండు గ్రాముల వరకు వాడుకోవచ్చమ్మా. అది మ్యాక్సిమం డోస్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నూటిలో ఎనభై శాతం మందికి జాస్తి ఒక గ్రామ్ సరిపోతుందమ్మా.
ఓకే.
సో పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు పిట్ట తక్కువ చిన్నగా ఉన్నా కూత ఘనంగా ఉంటుంది.
హ్మ్. ఆ!
అట్లా ఔషధం మనకు ఏదో చిన్నది అనిపించి చిన్న ప్రమాణం అనిపించినప్పటికీ దీని యొక్క అపారమైన శక్తి అమ్మా, చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా ఇవి.
రిజల్ట్ మాత్రం మంచిగా ఉంటుంది. హ్మ్.
కాబట్టి ఉదయం ఒక గ్రాము, మ్యాక్సిమం టూ గ్రామ్స్ ఆహారానికి ముందు, రాత్రి పడుకుంటప్పుడు ఇదే పద్ధతిలో.
హ్మ్. ఓకే.
తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త తేనె కలిపి తీసుకోవచ్చు.
కానీ తేనె అంటే ఇంకా కోల్డ్ కాఫ్‌ని పెంచుతుంది కదా సార్?
పెంచదమ్మా, పెంచదు, చాలా అది అభిప్రాయం కరెక్ట్ కాదమ్మా అది.
పెంచదా? ఓకే.
సో ఇలాంటి సమస్యలు తగ్గించేదానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
చాలామందికి తెలియక అట్లా అనుకుంటారు కానీ అపోహమ్మా, ఇది అపోహనే.
అపోహ అంటారది. ఓకే. సార్ అంటే ఎలా సార్ వాటర్‌లో తీసుకోవాలా? ఆర్ఎల్స్ మిల్క్‌లో అయినా తీసుకోవచ్చా?
తేనెతో కలిపి తీసుకోవాలమ్మా.
ఓకే.
తేనె వాడకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గోరువెచ్చని నీళ్ళలో తీసుకోవచ్చు.
హ్మ్.
లేదు ఏదన్నా కొంచెం ఘాటుగా ఉంటుంది, నీళ్ళతో తీసుకోవడం కష్టంగా ఉన్నటువంటి వాళ్ళైతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో ఒక పించు పసుపు కలిపేసి కూడా తీసుకోవచ్చు ఈ పౌడర్తో పాటు.
హ్మ్.
అంటే పౌడర్ ఏమో రెగ్యులర్గా తీసుకోవాలి, ఒక పించ్ ఆఫ్ పసుపు కలపడం వల్ల పాలలో ఉన్నటువంటి ఆ శీతలత్వం, కోల్డ్ చేసేటువంటి గుణం కూడా పసుపు తగ్గిస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో పించ్ ఆఫ్ పాలు తీసుకునేటువంటి వాళ్ళైతే పించ్ ఆఫ్ పసుపు కలుపుకుంటే సరిపోతుంది,
ఓకే. అంటే నార్మల్‌గా ఈవెన్ మిల్క్ తాగడం వల్ల కూడా కోల్డ్ వస్తుంది అనుకున్న వారికి పసుపు వేసుకుంటే మనకి ఆ తత్వం అక్కడితో పోతుంది.
పోతుందమ్మా.
ఓకే. నైస్.
తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మా, ఈ వీడియో చూసేవాళ్ళకి చాలామందికి ఏంటంటే ఇంకొక సందేహం కూడా వస్తుందమ్మా. అంటే మరి ఈ డోసు పెద్దలకు సంబంధించినటువంటి డోసా డాక్టర్ గారు చెప్పినది వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు కదా, చిన్నపిల్లలు కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి కూడా చాలామంది డౌట్ పడుతుంటారమ్మా.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను చెప్పింది పెద్దవాళ్ళకి డోసమ్మా.
ఓకే.
సో ఇదే ఔషధము దాదాపు ఒక ఆరు మాసాలు సంవత్సరం పిల్లలకు ఈ సమస్య ఉన్నప్పుడు ఇదే ఔషధాన్ని వాడుకోవచ్చమ్మా.
ఔషధం వాడుకోవచ్చు. బట్ తక్కువ గ్రామ్స్‌లో వాడాలా?
చెప్తానమ్మా.
ఆ!
సో సిక్స్ మంత్స్ దాటినటువంటి పిల్లలకి అందరికీ వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఆరు మాసాలు దాటినటువంటి పిల్లలు కూడా కామన్ కదమ్మా ఇవన్నీ.
అవును.
సో వాళ్ళు పాపం తల్లులు తల్లిదండ్రులు పడేటువంటి బాధ, కుటుంబ సభ్యులు పడేటువంటి బాధ వర్ణాతీతమ్మా. పిల్లలు ఆ విధంగా బాధపడుతుంటే పాపం వీళ్ళు బాధపడుతుంటారు, ఒక పట్టణం తగ్గవు.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి వాళ్ళకి ఏం చేయాలంటే మా ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నారనుకోండి, సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నట్లయితే ఒక గోధుమ గింజ ప్రమాణం అమ్మా, గోధుమ గింజ కంటే కొద్దిగా ప్రమాణం, రెండు గోధుమ గింజల ప్రమాణం అనుకోండి, తీసేసుకొని చనవాలతో రంగరించి కానీ లేకపోతే కాస్త తేనె కలిపి కానీ బాగా తేనె కాస్త ఎక్కువ వేసేసి కలిపేసి నాలుక లోపు మింగేసేస్తారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
సింపుల్ రెమెడీ అది. సో వయసు పెరిగే కొద్దీ కాస్త డోస్ పెంచవచ్చమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక జస్ట్ ఒక పించ్ అమ్మా. అంటే పించ్ అంటే రెండు వేళ్ళు పట్టుకుంటే ఎంత పౌడర్ వస్తుందో అంత అనమాట. సో అంత అంత పౌడర్ తీసుకుని తేనెతో కలిపి ఇవ్వచ్చు, అలాగే ఇవ్వచ్చు. వయస్సు పెరిగే కొద్దీ కాస్త డోస్ పెంచుతూ వాడితే సరిపోతుందమ్మా. బట్ అందరికీ వాడుకోవచ్చమ్మా. యూనివర్సల్ మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఏజ్ లిమిట్ అని ఏం లేదు ఎలాంటి వరకు.
ఈ ప్రాబ్లమ్స్ అన్ని
ఇంకొకటి ఈ ఏదైతే చెప్పారు లవంగం ఇంకా చెక్క, అది కొంచెం గ్యాస్ ప్రాబ్లం కూడా అని ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఈవెన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కూడా యూజ్ చేయొచ్చా?
చేయొచ్చమ్మా, చేయొచ్చమ్మా. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఇవి తగ్గేదానికి ఉపయోగపడతాయమ్మా. ఎందుకంటే ఈ లవంగాల్లో ఉన్నటువంటి యూజినాలు, తర్వాత ఈ దాల్చిన చెక్కలు ఉంటే ఈ సిసమిక్ యాసిడ్, సినిమాయిలైడ్, ఇవన్నీ చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. అందులో ఆల్మోస్ట్ మనం శొంఠి కూడా వాడుతున్నాం కదా. శొంఠి శోధించేటువంటి శొంఠి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మిరియాల చారు మనకు భారతీయ సనాతన సాంప్రదాయం నుంచి మిరియాల చారు మన వాళ్ళు తాగడం అలవాటు ఉంది కదమ్మా. ఆహార పదార్థాల్లో వంటకాల్లో భాగంగానే మిరియాలు వాడుతుంటాము. అది గ్యాస్ చాలా బాగా పనిచేస్తాయి. మన మిరియాలు ఇలాంటి వాడు తయారు చేసి వాడుకున్నట్టు ఆహార పదార్థాలు కూడా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ అంతే కదమ్మా మరి.
తగ్గించే మందు కూడా అక్కడ ఉందంటారు
సో మనం ఇక్కడ దీని ఔషధం రూపం వాడుకుంటున్నాము, వాళ్ళ ఆహార రూపంలో వాళ్ళు పెద్దలు మనకి ఇచ్చారు.
నైస్ సార్, చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
Okay okay.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.